హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నాను, టైం లేదనమాట, బిజీగా ఉన్నాను, కొంచెం సౌండ్స్ అయితే వస్తాయి బయట నుంచి. చూడండి, ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలాగే బుట్ట హ్యాండ్స్ అంటే చిన్న రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టాలి. సేమ్ ఇది ఎలా ఉందో అలా దింపేసేయాలన్నమాట. సింపుల్గా ఈజీగా స్పీడ్గా ఎలా కట్ చేసుకుంటాననేది మీకు చూపిస్తాను చూడండి ఈరోజు. ఫస్ట్ వచ్చేసి చూసారు కదా, ఓపెన్ సీట్ వైపు నుండి, జాయింటింగ్ అనేది నా వైపు నుండి. ఏ బ్లౌజ్ ఫ్రాక్ ఏది కట్ చేసినా మనం ఇలానే కట్ చేస్తాం కదా. ఫస్ట్ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ హెచ్చు తగ్గులు మొత్తం కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వేసేసుకుంటున్నాను. సింపుల్గా స్పీడ్గా అయిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, ఈ బ్లౌజ్తో చాలా బ్లౌజులే కుట్టాను అనమాట, అందుకనే దారాలు ఉండిపోయాయి. ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్కి మర్చేసుకొని ఫస్ట్ ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇక్కడికి టైట్ కుట్లు, ఇక్కడికి వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్, ఈ 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం అయిపోయింది. నడుము బ్లౌజ్ మనకు వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి హైట్ చెక్ చేసుకుందాం. హైట్ వచ్చేసి ఏ సైజ్ అయినా అవునండి, చిన్నదా పెద్దదా అని కాదు. ఈ బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒక పావించు పైకి, ఎందుకంటే మనం పైన కూడా కుట్టు వేస్తాం కదా, దానికోసం అనమాట. ఈ పావించు అనేది దానికోసము. ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ అయితే వేసేసాను. ఇది కుట్ల కోసం అనమాట నాకు, అందుకని ఈ విధంగా హైట్ వచ్చింది, నడుము లూజ్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఈ చివరినైతే ఫస్ట్ ఒక లైన్ అయితే వేసేసుకుందాం మనం ఇక్కడ వరకు. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజు చాలా రకాలుగా చెప్తూ ఉంటారు కదా మనకి. అంటే నెక్కు కింద నుంచి కొలుసుకోవచ్చు, లేదంటే నడుముకి 1 ఇంచ్ ప్లస్ చేసుకుంటే చెస్ట్ వస్తుంది, అలా కూడా వస్తుంది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కరికి చెస్ట్కి నడుముకి 4 ఇంచులు తేడా ఉంటుంది, ఒక్కొక్కరికి 2 ఇంచులు తేడా ఉంటుంది, ఒక్కొక్కరికి 3 ఇంచులు తేడా ఉంటుంది, ఒక్కొక్కరికి 1 ఇంచు తేడా, అన్ని రకాల సైజులు వస్తాయి. కాబట్టి సింపుల్గా ఇలా ఒక్కసారి చెస్ట్ అనేది ఇలా ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు ఒక్కసారి మీరు ఎంత తేడా అయినా ఉండనివ్వండి, నడుముకి చెస్ట్కి ఎంత తేడా అయినివ్వండి, ఇలా బ్లౌజ్ పెట్టేసుకొని ఈ ఫస్ట్ హుక్స్ నుంచి ఈ చంక కింద కుట్టు వరకు మనకి ఎంత ఉందో అంత చెస్ట్ లూజ్ అయితే తీసేసుకోవాలి. నాకు చూడండి 8.5 ఇంచులు వచ్చిందనమాట. అదే 8.5 ఇంచులు ఇక్కడ పెట్టేసుకుంటాను చూడండి చెస్ట్ కోసం నేను.
ఇలా 8.5 మనకి ఇక్కడికి వచ్చింది. నడుము లూజ్ ఎంత ఉంది? 8 ఇంచులు, అంటే 32 వచ్చేసి మనకి నడుము లూజు. 8.5 అంటే 8.5 2 చేసుకుంటే మనకు 17 ఇంచులు వస్తుంది. 17 అంటే మనకి 34 ఇంచెస్ చెస్ట్, అంటే 2 ఇంచెస్ తేడా ఉంది. మరి నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే ఎక్స్ట్రా అయిపోతుంది కదా మనకి ఇక్కడ. అందుకని ఇలా చెక్ చేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్ చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ చెస్ట్ దగ్గరికి మనం ఒక లైన్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఇది వచ్చేసి మనకు బ్యాక్ టక్స్లో వెళ్ళిపోతుంది అనమాట. అంటే మన చెస్ట్కి నడుముకి 2 ఇంచెస్ మాత్రమే తేడా ఉంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకు 32 నడుము లూజ్ కదా, 32 అంటే షోల్డర్ నెక్ లూజ్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకోవచ్చు కొంచెం బ్రాడ్గా నెక్ వేసే వాళ్ళకి. కానీ నేను వచ్చేసి 2.25 ఇంచులే తీసుకుంటాను. ఇక్కడ 2.5 ఇంచులకు కొద్దిగా తక్కువగా తీసుకుంటాను, ఎందుకంటే 2.5 తీసుకున్నా కూడా కొంతమందికి షోల్డర్ జారిపోతుంది అనమాట. అందుకని నేను 2.25 తీసుకుంటే నాకు కుట్టేసరికి 2.5 అవుతుంది, సరిపోతుంది అనమాట. నేను నెక్ లూజ్ కోసం అయితే 2.5 ఇంచులు తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి సైజు ప్రకారం కొంతమంది చిన్నగా వేసుకుంటారు, కొంతమంది పెద్దగా వేసుకుంటారు. ఇంకా సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకుంటే ఒక సైడ్ చూడండి ఖర్చు వచ్చింది, ఒక సైడ్ రాలేదు. ఇంకొక సైడ్ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా నాకు సరిపోతుంది. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఎంత తీసుకోవాలి అని అనుకుంటే చూడండి, మనకి ఇక్కడ ఇది ఎంత వచ్చింది, 6 ఇంచులకు కొద్దిగా తక్కువగా వచ్చింది. అదే 6 ఇంచులకు కొద్దిగా తక్కువగా ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకొని ఇలా ఒక లైన్ అయితే ఫస్ట్ వేసేద్దాము. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను ఫస్ట్ అయితే 6 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం మనకు ఆమ్ రౌండ్ మ్యాచ్ అయి కాకపోతే మార్చుకుందాం. ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ 1.5 ఇంచు పెడతారు కదా, 1.5 ఇంచు పెట్టడం వల్ల ఏమవుతుందంటే, నేను కుట్టాను ఆల్రెడీ అలా పెట్టి కాబట్టి చెప్తున్నాను మీకు. ఇక్కడ మనం 1.5 పెట్టుకున్నాం అనుకోండి, కుట్టిన తర్వాత బ్యాక్ సైడ్ ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి. ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా అయిపోయి అవి ఇట్లా లేస్తుంది అనమాట క్లాత్. అలా లేవకుండా ఉండాలి అంటే నెక్ పైకి ఉందనుకోండి ఇక్కడ 1.5 పెట్టుకోవచ్చు, నెక్ డీప్ ఉందనుకోండి ఇక్కడ 1.25 ఇంచు పెట్టుకుంటే కుట్టేసరికి 1 అవుతుంది అనమాట మనకి. అందుకనే నేను ఇక్కడ 1.25 ఇంచుకే మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా రౌండ్ తిప్పేసాను. మనకి ఇక్కడికి ఇది ఇక్కడికైతే వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ చూపిస్తాను మీకు. నెక్ చూడండి, బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇలా మిడిల్కి మర్చేసుకొని ఇలా ఇది కుట్ల కోసం క్లాత్ నాకు ఇక్కడ కరెక్ట్ ఇక్కడికి వచ్చింది, మెజర్మెంట్ కరెక్ట్ ఇక్కడికి వచ్చింది. మడిచిన తర్వాత మనం ఇక్కడికే పెట్టేసుకుంటే మళ్ళీ ఏమవుతుందంటే కుట్టేసరికి దిగుతుంది కాబట్టి ఒక పావించు పైకి ఇలా కొద్దిగా పైకి పెట్టేసుకోవాలి. మనం పైన ఎంత పెట్టాము, 2.25 పెట్టాం కదా, కింద వచ్చేసి వీళ్ళు మరీ డీప్గా ఎక్కువగా వేసుకోరు కాబట్టి 2.5 సరిపోతుంది. 2.5 ఇంచులకు పెట్టేసుకొని ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ వేసేసుకోండి. ఎలాంటి కరువు స్కేల్ లేకపోయినా ఇలాంటి ఒక స్కేల్ ఉంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోండి, పర్ఫెక్ట్ రౌండ్ వచ్చేస్తుంది. ఇంకా మనం ఎలాంటి స్కేల్ వాడాల్సిన పని లేదు. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి మనం ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ అనేది సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. మనకు ఫ్రంట్ పార్ట్ కంటే కూడా బ్యాక్ పార్ట్ కటింగ్కే ఎక్కువ టైం పడుతుంది. చూడండి ఇక్కడ మనం ఎక్కడ చూసుకోవాలి, ఆర్మ్ రౌండ్ అనేది బ్యాక్ సైడ్ చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు నుంచి చంక కింద కుట్టు వరకు ఎంత ఉంటే అంత మనకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచులు ఉంది. ఇక్కడ 8 ఇంచులు అనేది ఇక్కడ మ్యాచ్ అయిపోవాలి. పావించు పైన కుట్టు వదిలేసుకొని చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు కొంచెం ఒక్క గీత తగ్గింది, ఒకే ఒక గీత తగ్గింది నాకు. నేను ఇంకొంచెం దించుకుంటున్నాను. ఆ ఒక్క గీతలో ఏం తేడా అయిపోదన్నమాట. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చూడండి ఒక్క లైన్ ఇక్కడికి వచ్చిందనమాట, ఒక్క గీత. ఆ ఒక్క గీతలో ఏమీ అయిపోదు బ్లౌజు కాబట్టి నాకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎవరికైనా షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ షోల్డర్కి ఎదురుగా వేసేసుకుంటాం కదా, ఎలా వేసుకోవాలి, హైట్ ఎంత వేసుకోవాలి, ఎంత వెడల్పు పట్టుకోవాలంటే ఇది కూడా ఒక కొలత ఉంటుందండి. ఏంటంటే నడుము సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి ఇక్కడ ఇది అనేది ఎక్స్ట్రాగా పట్టుకోవచ్చు, 1 ఇంచ్ అలా పట్టుకోవచ్చు. లేదు నడుము చెస్ట్ సమానంగా ఉందంటే సన్నగానే వేయాలండి. లావుగా వేస్తే ఏమవుతుంది, ఇక్కడ పట్టేస్తుంది, ఇక్కడ లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని మన నడుముని బట్టి వేసుకోవాలి. నడుము సన్నగా ఉంటే కొంచెం ఎక్స్ట్రాగా 1 ఇంచుకి ఎక్స్ట్రాగా పట్టుకున్నా ఏమీ కాదు. అదే మనకు నడుము చెస్ట్ సమానంగా ఉన్నప్పుడు సన్నగా వేసుకుంటే సరిపోతుంది. హైట్ వచ్చేసి 4 లేదా 4.5 అంతకు మించి అయితే ఉండదు. నెక్ డీప్ ఎక్కువగా ఉంటే 4 ఇంచులు వేసుకోండి, ఇంకా ఎక్కువగా డీప్ ఉంటే 3 ఇంచులు వేసుకోండి. నెక్ పైకి ఉంటే 4.5 వరకు కూడా వేసుకోవచ్చు. నెక్కుని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎలా అయితే వేసామో ఆ విధంగా నేను క్లాత్ తిప్పుతున్నానని మీరు తిప్పకండి, నేను టేబుల్ మీద కదా ఇష్టం వచ్చినట్టుగా తిప్పుతున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ నడుము దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా ఇలా తీసేసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే ఇలా తీసుకోవడం వల్ల ఇక్కడ చాలామందికి ఇది ఇలా దిగిపోతుంది వేసుకున్న తర్వాత. చూడండి, బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా దిగిపోతుంది అనమాట. ఇది నెక్ పైకి పోతుంది, ఇటుపక్క ఇటుపక్క ఇలా దిగిపోతుంది. అలా దిగిపోకుండా ఉండాలి, ఇది కరెక్ట్గా రావాలి, ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలంటే మాత్రం ఇక్కడ ఒక హాఫ్ ఇంచే తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చిన్న ముక్క తీసేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మీరు టక్స్ పెట్టుకుంటారా పెట్టుకోరా మీ ఇష్టం. నేను కూడా అది ఒక్కొక్క బ్లౌజ్కి పెడతాను, ఒక్కొక్క బ్లౌజ్కి పెట్టాను, కుట్టేటప్పుడు చూసుకుంటాను అనమాట. నాకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూడండి, క్లాత్ అనేది ఐరన్ చేయలేదన్నమాట, ఓన్లీ వాష్ చేశాను అంతే, టైం లేదు. ఇలా ఇలా నీట్గా పెట్టేసుకొని 4 ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ అయితే కట్ చేసుకుందాం. దీనికి వచ్చేసి హ్యాండ్స్కి డిజైన్ ఉందన్నమాట, ఇలా కట్ వర్క్ డిజైన్ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టేసుకొని నాకు వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్సే ఇచ్చారనమాట సైజుకి. మరి ఇది ఇలా ఉన్నప్పుడు మనం ఎలా కొలుసుకోవాలి సైజు చూడండి. నేను ఇలా బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడికి టైట్ కుట్లు, ఇక్కడికి చంక డౌన్ వచ్చింది. హైట్ అనేది చూడండి ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా వరకే నేను హైట్ చూసుకుంటున్నాను. మీకు కనిపిస్తుందా? ఈ బుట్ట అనేది నేను కొలతలోకి తీసుకోవట్లేదు అనమాట, ఇక్కడ వరకే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడికి స్ట్రెయిట్గా ఒక లైన్ వేసేసి చంక డౌన్ ఇచ్చేసుకుందాం మనం. చంక డౌన్ ఇదంతా మనకు కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. మనకు ఆమ్ రౌండ్ 8 ఇంచులు కదా, కరెక్ట్గా ఉంది 8 ఇంచులు అనేది. మరి చంక డౌన్ ఎంత ఉంది? 3 ఇంచులు ఉంది, సరిపోతుందండి. 3 ఇంచులు చంక డౌన్ ఉంది. ఇప్పుడు పైన వచ్చేసి బుట్ట కోసం 2 ఇంచులు తీసుకుంటున్నాం. చూడండి, పైన హైట్ వచ్చేసి బుట్ట కోసం 2 ఇంచులు, వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు. ఈ విధంగా తీసేసుకొని ఇలా షేప్ ఇచ్చుకోవడమే. చూడండి, ఈ విధంగా షేప్ ఇచ్చేసుకుంటే ఇది మనకు బుట్టకు వచ్చేస్తుంది అనమాట. ఇది కరెక్ట్ హ్యాండ్ వచ్చేస్తుంది. ఇంకా మనకు ఎక్స్ట్రా ఖర్చులకైతే క్లాత్ అయితే జాయింట్ పడుతుంది.
అయిపోయింది మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా లోత్ అనేది కుట్టేటప్పుడు సన్నగా తీస్తాను అనమాట, మరీ ఎక్కువగా తీయను దీనికి. చూడండి, ఇది హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్లో అన్ని ఫ్రంట్ బ్యాక్ అన్నీ సమానం, మనం అన్ని కొలత ప్రకారం కరెక్ట్గా సైజుకి తగ్గట్టుగా కట్ చేస్తేనే ఆ బ్లౌజు బాగుంటుందన్నమాట. చూడండి, నేనైతే ఇలా వేస్తానండి క్రాస్ కటింగ్. చాలామంది ఇలా కూడా వేస్తారు కదా, ఇలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఇటు ఓపెన్స్ ఉన్న సైడ్ ఉండేటట్టు చూసి వేసుకోండి. ఇలా వేసుకుంటే ఇలా ఇలా కట్ చేయొచ్చు అనమాట. ఇలా వేసుకున్నా అలా వేసుకున్నా క్రాస్ కటింగే. నేనైతే ఇలా వేసుకుంటాను, ఎందుకంటే నాకు క్రాస్ బెల్ట్లు ఇక్కడ ఫ్రీగా వచ్చేస్తాయి అనమాట. అలా వేసుకోవడం వల్ల ఒక 2 పీసులు ఫ్రీగా వస్తాయి, ఇంకొక సైడ్ ఇంకొక 2 పీసులు తీస్తాను. ఇక్కడ వేసుకునేటప్పుడు మనం ఒకటి చూసుకోవాలన్నమాట, ఇక్కడ క్లాత్ సరిపోయిందా లేదా అని చూసుకొని ఈ విధంగా చూడండి. ఇక్కడ నా క్లాత్ కరెక్ట్గా నెక్కు సరిపోవాలన్నమాట. ఆ విధంగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసాను నెక్ సైడ్. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా ఈ సైడ్ వైపున ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు ఎక్స్ట్రాగా, కొద్దిగా ఎక్స్ట్రాగా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది తీసేస్తాను. ఇంకా ఇది తీసేసిన తర్వాత ఈ ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, ఈ చంక దగ్గర మార్కర్ వీళ్ళు అన్నీ పెట్టి రబ్ చేసి చూపిస్తారు కదా, ఇదేది అవసరం లేదు. ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేయాలి. ఈ రౌండ్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్గా ఫ్రంట్ పార్ట్లో front height, front neck size blouse మనకు కరెక్ట్గా ఉంది ఇస్తారు కదా. మనం ఫ్రంట్ హైట్ బ్లౌజ్లోనే ఎందుకు తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ కంటే 2 ఇంచెస్ మర్చేసి కట్ చేసుకోవచ్చు కదా, అలా కూడా చూపిస్తారు కదా అని మీ డౌట్ రావచ్చు. చూడండి, ఈ బ్లౌజ్ చూపిస్తాను మీకు. చూడండి, చూస్తున్నారు కదా ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్కు బ్యాక్కు ఎంత తేడా ఉందో చూడండి, దగ్గర దగ్గర 2 ఇంచెస్ తేడా ఉందన్నమాట. ఇలా ఉందంటే ఖచ్చితంగా ఫ్రంట్ హైట్ అనేది మనం చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రంట్ హైట్ అనేది ఖచ్చితంగా సైజ్ బ్లౌజ్లోంచి చెక్ చేసుకోవాలి. ఒకవేళ సైజు లేదు బాడీ మెజర్మెంట్స్తో కుట్టు అన్నప్పుడు మాత్రం షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ డౌన్ వరకు, చెస్ట్ పాయింట్ వరకు ఇది టేప్తో వాళ్ళ బాడీ మీద చెక్ చేసుకోవచ్చు అండి. అలా కూడా చెక్ చేసుకోవచ్చు. అది కూడా లేదనుకున్నా అప్పుడు 2 ఇంచెస్ మర్చి కట్ చేయొచ్చు. లేదంటే మాత్రం ఖచ్చితంగా బ్లౌజ్లోంచి చెక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా ఫ్రంట్ లూజ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్లో ముడతలు వచ్చేస్తున్నాయి అంటే వాళ్ళ చెస్ట్ చిన్నగా ఉంది, వాళ్ళ చెస్ట్కి దగ్గర క్లాత్ ఇవ్వాలి. కానీ మనం ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చేసి మనం కరెక్ట్గానే కుట్టాం కదా అనుకుంటే అదే 2 ఇంచెస్ మడవడం వల్ల ఇది ఎక్స్ట్రా అయిపోయి కూడా అలా అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలా మార్చుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మేము ఇదే పద్ధతిలో కుడతాం, ఇలానే కుడతాం, నా పద్ధతి ఇంతే, నేను ఎప్పటి నుంచో కుడుతున్నాను అనుకుంటే మాత్రం మీకు కస్టమర్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ హైట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకు 11.5 ఇంచులు ఉంది. నేను దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చూడండి 11.5కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన కుట్టు కోసం వదిలేసుకున్నాను, కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు మళ్ళీ చూపిస్తాను ఒకసారి. నేను ఖర్చు లేకుండా కొలుసుకున్నాను అనమాట. నేను చూడండి, ఖర్చు లేకుండా 11.5 వచ్చింది. అంటే పైన కొద్దిగా ఖర్చు కోసం వెళ్తుంది కదా, కింద ఖర్చు కోసం కలిపేసుకొని 12.5 అంటే 1 ఇంచ్ ప్లేట్ చేశాను అనమాట. అంటే పైన కింద ఖర్చు కలిపి పెట్టేసుకున్నాను నేను. మళ్ళీ కుట్టేసరికి తగ్గుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఈ సైడ్ వైపున, ఈ సైడ్ కుట్ల వైపున ఒక్కసారి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ హైట్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా ఉంది ఈ సైజ్కి. ఆ ఫోర్త్ డాట్ కూడా మనం వేసేయాలన్నమాట. దాన్ని కలుపుకొని మనం చూసుకోవాలి. నాకు కరెక్ట్గా ఉంది, కానీ డాట్ వేసాను అనుకోండి తగ్గుతుంది అనమాట. ఆ డాట్ కోసం కొద్దిగా ఈ విధంగా కొంతమంది ఇలా చూపిస్తారు. అంటే నేను చెప్తున్నాను మీకు, అంటే ఈ ఫ్రంట్ కరెక్ట్గా తీసుకొని ఇక్కడ పైకి చూపిస్తారు. అటువంటప్పుడు మనము ఈ క్రాస్ బెల్ట్ కూడా పైకి తీసుకోవాలన్నమాట. షేప్, క్రాస్ బెల్ట్ షేప్ రెండు వైపులు ఇలా పైకి వచ్చేటట్టు తీసుకుంటేనే ఆ బ్లౌజ్ సెట్ అవుతుంది. అదంతా ఎందుకు మాకు అనుకుంటే మాత్రం ఇది సైజ్ బ్లౌజ్తో కొలుసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ పైకి తీసుకోకుండా ఇప్పుడు నాకు కొద్దిగా కిందికి వచ్చింది, నేను ఫోర్త్ డాట్ వేసేస్తే అది పైకి వచ్చేస్తుంది. ఫోర్త్ డాట్ ఉంది సైజులో కాబట్టి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా ఉక్సు సైడ్ చూసుకోవాలి. చూడండి, ఇలా బ్లౌజ్ నీట్గా పెట్టేసుకొని ఇక్కడ క్రాస్ ఎక్కడికి తిరుగుతుందో అక్కడ వరకు చెక్ చేసుకుంటే సరిపోతుంది. నాకు 6 ఇంచులు ఉందన్నమాట, 6 ఇంచెస్ ఉంది. 6 ఇంచెస్ పెట్టేసుకొని చూడండి, దీంట్లో నేను రౌండ్ తిప్పేసుకుంటున్నాను. ఈ రౌండ్ అనేది ఎలా వేసుకోవాలి అని అంటే, ఎక్కువగా డీప్ కావాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా ఇలా వేసుకోవచ్చు, ఒక పావించు లోపలికి. లేదు డీప్ అవసరం లేదు మాకు అనుకుంటే మాత్రం ఈ బాక్స్ లోపలే వేసుకోవాలన్నమాట. అందరూ డీప్ వేసుకోరు కదా. ఇలా వేసిన తర్వాత మాకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనే డౌట్ ఉంటుంది కదా, అటువంటప్పుడు ఈ పావించు కుట్టుకు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ పావించు కుట్టుకు వదిలేసుకొని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చాలామంది ఉక్స్ పట్టి అనేది వాళ్ళ ప్రాబ్లం అనమాట. ఏంటంటే కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారో వాళ్ళ సైజుని బట్టి మనం కుట్టేదాన్ని బట్టి చెక్ చేసుకుంటారు. అది కొంచెం ఎక్కువగానే వేసుకొని చూడరు, ఇది పాడైపోయింది, ఇది ఎక్కువగా వచ్చిందంటారు. అలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మనకు కరెక్ట్గా రావాలంటే ఇలా చెక్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ఎంత ఉంది, 3.5 ఇంచులు ఉంది. నేను 4.5 ఇంచులకు పెట్టేసుకుంటున్నాను, సరిపోతుంది మనకి. ఎలా సరిపోతుందంటే ఇక్కడ కుట్టుకు వెళ్తుంది, ఇక్కడ కుట్టుకు వెళ్తుంది, ఈ డాట్కి వెళ్తుంది అనమాట 1 ఇంచ్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ ఇచ్చేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా షేప్ ఇచ్చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది మనకి. డాట్స్ వచ్చేసి ఈ సైజుకి 2.5 ఇంచులకు సరిపోతుందండి. ఎందుకంటే 32 నడుము లూజ్ కదా, షోల్డర్కి ఎదురుగా మనకు వచ్చేస్తుంది. డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి 2.5 సరిపోతుంది. ఇక్కడ ఉక్సు సైడ్ వచ్చేసి మిడిల్లో ఈ రెండు మర్చేసుకుంటే మిడిల్లో వేసేసుకోవచ్చు. ఇది వేసిన తర్వాత ఇది పట్టుకుంటే వచ్చేస్తుంది. ఈ ఫోర్త్ డాట్ ఇలా వేసేస్తే సరిపోతుంది అనమాట. ఫ్రంట్లో ఇలా కరెక్ట్గా తీసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకు. కుట్టేసరికి ఇటు ఉక్సు పట్టి మనకు సైజుకి ఎలా ఉంది, బ్యాక్కి ఫ్రంట్కి 2 ఇంచులు తేడా ఉంది, అలాగే వస్తుంది. సైడ్ వైపున కరెక్ట్ క్లాత్ వస్తుంది, వాళ్ళకి చెస్ట్ దగ్గర క్లాత్ ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల నేను ఇంకా కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా మనకు కుట్టేటప్పుడు ఊరికే చూసుకోవడము ఎక్కువైందా తక్కువైందా అలాంటివి ఏమీ ఉండవు. ఇంకా స్పీడ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇది అవసరం లేదు ఫోర్త్ డాట్. ఈ ఆమ్ రౌండ్ సైడ్ కూడా అవసరం లేదు మనకి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వచ్చేసి చూడండి, ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇది ఇలా పెట్టేసుకొని దీనిపైన ఈ ఫ్రంట్ కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మరి క్లాత్ తక్కువగా ఉంది కదా అనుకుంటున్నారు కదా మీరు. ఇక్కడ మనకేముంది సైజులో ఫోర్త్ డాట్ ఉంది చూసారు కదా. ఫోర్త్ డాట్ వేసిన తర్వాత ఎంత దగ్గర దగ్గర 2 ఇంచెస్ ఇక్కడ పడుతుంది. ఇక్కడ వచ్చేసి 3 3.25 ఇంచుల అలా ఇక్కడ ఒక సైడ్ పడుతుంది మనకని. 3.25 ఇంచులు పెట్టకూడదు, 3 ఇంచులు ఇటు సైడు, 2 ఇంచులు ఇటు సైడు రావాలన్నమాట కుట్టిన తర్వాత. ఎందుకంటే ఇటు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పైకి ఉంది కాబట్టి అలా. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి, డైరెక్ట్ కట్ చేసేస్తాను. ఇంకా ఈ విధంగా ఇక్కడ హెచ్చు తగ్గు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని హైట్ వచ్చేసి అంటే పొడవు మనకు సరిపోవాలి కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి సరిపోతుంది. మనకు కుట్టిన తర్వాత ఉక్సు సైడ్ ఎంత రావాలి, 3 ఇంచులు రావాలి కదా. ఇక్కడ 4 ఇంచులు పెట్టుకుంటున్నాను. మధ్యలో వచ్చేసి అంటే కొంచెం పైకి 3.5, ఈ చివరిని వచ్చేసి 3 ఇంచులు సరిపోతుంది. ఇంకా నేను అయిపోయిందండి. ఇంకా నేను మెయిన్ పార్ట్ మీద వేసి కట్ చేసేది ఏం చూపించట్లేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సౌండ్ ఎలా ఉందో చూసి నేను మళ్ళీ వాయిస్ ఇవ్వచ్చు కూడా, చూద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.